Hi guys, welcome back to my mini vlog అండి. మీరందరూ మీ వ్యాలంటైన్స్ డేని చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. సో నా Valentine's Day ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. లక్కమ్మ తన హ్యాపీనెస్ క్యాంప్ కోసం రెడీ అయిపోయి వెళ్ళిపోయింది. ఇంక ఈవినింగ్ నేను చెర్రమ్మ సాయంగానికి అయితే వెళ్ళిపోయాం. వాళ్ళు చెప్పిన టైం కన్నా కొంచెం ముందు వెళ్ళటం వల్ల నేను మార్కెట్కి వెళ్ళి ఒక పుచ్చకాయ ముక్క అయితే తెచ్చుకున్నాను. కానీ అస్సలు బాగాలేదండి. కానీ 10 రూపాయలు ఇచ్చి కొన్నానని చచ్చినట్టు తిన్నాను. ఇంకా టైం అయిపోయిన తర్వాత మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేశారు. ఇదిగో దూరంగా కనిపిస్తున్న ఈ టెంట్స్ ఏనండి ఇవాళ క్యాంప్ కోసం వేస్తారు. సో మేము వెళ్ళేసరికి డ్యాన్స్ మాస్టర్ మా లక్కమ్మని వాళ్ళ ఫ్రెండ్స్ ని ఫుల్ జోష్గా డ్యాన్స్లు అయితే
Valentine's Day అంటే అందరూ హస్బెండ్ బాయ్ ఫ్రెండ్తో చేసుకుంటారు కదండి. నేనైతే మా పిల్లలతో చాలా బాగా చేసుకున్నాను.
పేరెంట్స్ తగులుకుంటారండి. పేరెంట్స్ కూడా ముందు వార్మప్ చేపిస్తారు, తర్వాత బోల్డ్ గేమ్స్ ఆడిపిస్తారు. సో మా లక్కమ్మ బర్త్డే తర్వాత ఏదైనా సంవత్సరం మొత్తం మీద ఈగర్గా వెయిట్ చేసే డే ఏదైనా ఉందంటే ఈ హ్యాపీనెస్ క్యాంప్ అనమాట. చాలా ఫన్ ఉంటుంది, గేమ్స్ ఉంటాయి, యాక్టివిటీస్ ఉంటాయి అండ్ పేరెంట్స్ కూడా ఆడొచ్చు. అందుకని మా లక్కమ్మ ఈగర్గా ఈ డే కోసం వెయిట్ చేస్తుంది. నాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. చాలా ఏళ్ల తర్వాత మ్యూజికల్ చైర్ గేమ్ అయితే ఆడాను అనమాట. సో చివరిగా అయితే ఒక అక్క ఒక అన్న గెలిచారండి. ఆడవాళ్ళు తలుచుకుంటే పెద్ద పెద్ద రాజ్యాలే కూలిపోయాయి, ఈ అన్న ఎంత చెప్పండి. ఆఖరికి అక్కే గెలిచింది. సో స్కూల్ వాళ్ళే స్నాక్స్ అండ్ చాయ్ అయితే ఏర్పాటు చేశారు. అవి తినేసిన తర్వాత ఇంకా చిన్న సర్టిఫికేట్ సెరమోనీ ఉంది కదా అని వేరే స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇదేనమాట లక్కమ్మ వాళ్ళ స్కూల్ ఇన్నర్. అసలు మనుషులు అనేది కోతుల నుంచే వచ్చారని సింబాలిక్గా చెప్పడానికో లేకపోతే పిల్లలు అలా చేస్తే కోతుల్లా చేస్తారని చెప్పడానికో తెలియదు, కానీ ఇక్కడైతే మొత్తం కోతుల బొమ్మలే ఉన్నాయండి. ఇంకా వీళ్ళ స్కూల్ ముందు ఒక బుల్లి ట్రైన్ ఉంటుంది అనమాట. ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్ళనని మారం చేస్తారో ఆ పిల్లల కోసమే అనుకుంటా. సో తర్వాత పేరెంట్స్ అందరినీ చక్కగా కూర్చోపెట్టి ఆ రోజు అంటే నిన్న ఇవాళ పిల్లల క్యాంప్లో ఏమేమి యాక్టివిటీస్ చేశారో అవన్నీ స్క్రీన్ మీద అయితే చూపించారు. మా లక్కమ్మ కూడా మస్తుగా చేసేసిందండి. టగ్గా ఫోర్లంట, బోటింగ్ అంట, పైనుంచి ఎక్కి దూకడాలంటే ఏంటేంటో చేసింది. ఇంత ఫన్ ఉంటుంది కాబట్టి ఈ రోజు కోసం ఇలా వెయిట్ చేస్తారు. తర్వాత ప్రిన్సిపల్ మేడం అయితే ఒక 10 నుంచి 15 నిమిషాలు స్పీచ్ ఇచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ బ్యాచ్ అనమాట. మా ఫ్రెండ్స్ మా పిల్లలందరినీ జాగ్రత్తగా యాక్టివిటీస్లో చూసుకున్నారు. తర్వాత లక్కమ్మకి వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టిసిపేట్ సర్టిఫికేట్ అయితే ఇచ్చి ఒక మంచి గ్రూప్ ఫోటో అయితే తీయించేశారు. తర్వాత తను తీసుకోవడానికి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రోజు చేసినటువంటి యాక్టివిటీస్ అన్ని చూపిస్తుంది. సో ఇవన్నీ జరిగేసరికల్లా ఈ నైట్ 8:30 అయితే అయిపోయింది. సర్లే కదా డిన్నర్ చేద్దామని దగ్గరలో ఉన్న ఒక ఫుడ్ కోర్ట్కి అయితే తీసుకుని పిల్లల్ని వెళ్ళాను అనమాట. మేమైతే ఈ ఫుడ్ కోర్ట్ ఫస్ట్ టైం వెళ్ళానండి. నాకైతే ఓకే ఓకే అనిపించింది. కానీ Valentine's Day అవడం వల్ల ఫుల్ రష్ ఉందన్నమాట. కానీ ఎలాగోలా లైన్లో నిలబడి స్నాక్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఈలోగా ఈ బ్యూటిఫుల్ కేక్స్ అయితే నా కళ్ళల్లో పడ్డాయండి. అసలు చూస్తుంటేనే కళ్ళు అసలు భలే అనిపించింది అనమాట. అసలు తినాలనిపించదు, చూస్తూనే ఉండాలనిపిస్తుంది. చివరిగా మా స్నాక్స్ అయితే వచ్చేసాయి, పావు బజ్జీ అండ్ పానీపూరి. ఇవి తిన్న తర్వాత చిన్న పిజ్జా ఒకటి ఆర్డర్ ఇచ్చుకుని తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇవాళ భువనేశ్వర్లో బోల్డ్ పెళ్ళిళ్ళు అనమాట. ఇది కూడా దానికి సంబంధించిన ఒక బారాతే. అసలు బారాత్ స్టైలే వేరనమాట భువనేశ్వర్లో. ఈ బ్లాగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.